తీర ప్రాంతానికి చేరువలోని సాగర జలాల్లో శత్రు జలాంతర్గాముల ఉనికిని పట్టేసే యుద్ధ నౌక ఆండ్రోత్ భారత నౌకాదళంలో చేరింది. విశాఖ నేవల్ డాక్యార్డ్లో జరిగిన కార్యక్రమంలో రెండో anti submarine war warfare shallow water craft Androth జలప్రవేశం చేసింది. Navy vice admiral Rajesh Pendharkar ఆధ్వర్యంలో దీన్ని కమిషనింగ్ చేశారు. ఇక భారత నౌకాదళం స్వదేశీకరణ ప్రయత్నాల్లో ఇది మరో మైలురాయిగా నిలిచింది. కోల్కతాలోని ప్రభుత్వ రంగ నౌకా నిర్మాణ సంస్థ Garden Reach Ship Builders and Engineers దీన్ని రూపొందించింది. ఈ శ్రేణిలో ఇది రెండో యుద్ధ నౌక. మొదటిది ఐఎన్ఎస్ ఆర్నాలా. అది జూన్ పద్దెనిమిదిన లాంఛనంగా భారత నౌకాదళంలో చేరింది. లక్షద్వీపుల్లోని ఆండ్రోత్ అనే దీవి పేరును రెండో యుద్ధ నౌకకు ఖరారు చేశారు. ఆండ్రోత్ యుద్ధ నౌకలో దేశీయంగా రూపొందించిన ముప్పై ఎంఎం సర్ఫేస్ గన్ ఉంది. లోతు తక్కువగా ఉన్న జలాల్లోని జలాంతర్గాములను వేటాడే పదహారు అధునాతన నౌకలకు నేవీ ఆర్డర్ పెట్టింది. ఇందులో ఎనిమిదింటిని జీఆర్ఎస్ఈ ఉత్పత్తి చేస్తోంది. తీర ప్రాంతానికి చేరువలోని జలాలపై నిఘా వేసే సామర్థ్యం వీటికి ఉంది. విమానాలతో సమన్వయం చేసుకుంటూ శత్రు జలాంతర్గాములను వేటాడగలదు. అధునాతన పోరాట నిర్వహణ వ్యవస్థలు వీటి సొంతం. ఈ యుద్ధ నౌకల్లో తేలికపాటి టోర్బిడోలు, జలాంతర్గామి విధ్వంసక రాకెట్లు ఉన్నాయి.